Hi guys, part two అండి, కంటిన్యూషన్ ఇది. సో పార్టీ వేర్ పైన లైక్ త్రీ ప్లస్ సైజెస్ లో కలెక్షన్ చూపించాలని చెప్పేసాను. పార్ట్ టూకి అయితే వచ్చేసాము మేడం. యాక్చువల్గా నేను అబ్జర్వ్ చేసిందంటే నాకు డ్రెస్సెస్ కావాలన్నప్పుడు రెగ్యులర్ గా నా డ్రెస్సెస్ మీరు చూస్తే అన్ని కాటనే దొరుకుతున్నాయి.
అవును, మీరు వేసుకునేవి కూడా అవే ఉంటా ఉన్నాయి దాదాపు
కాటన్ కానీ రేయన్ ఫ్యాబ్రిక్ ఇవే ప్రిఫర్ చేస్తాను, అవే ఉంటాయి. ఎందుకంటే మాకు పార్టీ వేర్ దొరకట్లేదు. మరి ప్లస్ సైజెస్ లో వెతుకుతున్నాను, పార్టీ వేర్ కావాలి అంటే ఎక్కడ దొరుకుతున్నాయి ఎక్కడ దొరుకుతున్నాయి వెతుకుతున్నాను. సో ఇప్పుడు మన బామాస్ లో శాంతి గారు తెప్పించేశారు. ఇంకా one by one collection start చేద్దామండి. ప్రతి దానిపైన టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు. ఇప్పుడు మేము చూపించబోయి త్రీ ఎక్స్ఎల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ వరకు చూపిద్దాము.
సిక్స్ ఎక్స్ఎల్ వరకు.
సో నేను ప్రీవియస్ వీడియోలో చెప్పినట్లే లోకల్ వాళ్ళకి కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, హోమ్ డెలివరీ ఉంటుందండి. బై ఎనీ టూ చేయాలి. అలాగే నాన్ లోకల్ వాళ్ళకి కూడా buy any two free shipping ఉంటుంది. So one by one collection start చేస్తాను. దసరా అంటే మామూలుగా ఉండకూడదు. సో బేసిక్ గా ఏంటంటే ఈ దసరా అనేది చాలా పెద్ద పండగ. పండగతో పాటు ఎంతో మంది ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ కలుస్తూ ఉంటాం, గెట్ టుగెదర్ గ్యాదరింగ్స్ చాలా ఉంటాయి. ఎవ్రీ టైం కూడా మనము డిఫరెంట్ గా పండగ వస్తుంది, మనం కొనుక్కోవాలి, అక్కడికి వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళాలి అని ప్రతి ఒక్కరు అనుకుంటారు కదా మేడం. ఈవెన్ ఎవరైనా లైక్ వాళ్ళు ఉన్న దాంట్లో కొనుక్కోవాలి అనుకుంటారు.
ఎవరిమైనా అనుకుంటాం.
వాళ్ళకందరికీ కూడా మంచి బడ్జెట్ లో మంచి మంచి డ్రెస్సెస్ అన్ని మేము చూపించబోతున్నామండి. ఇప్పుడైతే one by one collection start చేద్దామండి. సో మనము డైరెక్ట్ గా ఇక్కడికి వచ్చి కొనాలంటే ఆన్లైన్ చెప్పేసాను. డైరెక్ట్ గా మీరు రావాలన్నట్లయితే సాయినగర్ సిక్స్త్ క్రాస్ మెయిన్ రోడ్ లో మనకు బామాస్ ఉంటుంది. సో మీరు చూస్తే డయానా కానీ మెడ్ ప్లస్ డెడ్ ఆపోజిట్ లోనే మనకు షాప్ ఉంటుందండి. సో ఇప్పుడు దసరా సందర్భంలో డైలీ స్టాక్ వస్తూనే ఉంది. వీడియోలో మేము కొంతవరకు చూపిస్తున్నాం కానీ రిమైనింగ్ అప్డేట్స్ అన్ని కూడా మన శాంతి గారు బామాస్ ఛానల్ నుంచి ఇస్తున్నారు. బామాస్ అనంతపురం అని ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్ లో ఉంటది. సో మీరు ఒకసారి ఫాలో అవుతే అప్డేట్స్ తీసుకోవచ్చు. సో వన్ కలెక్షన్ చూపించేద్దాం మేడం. సో ఇది బాగా ట్రెండ్ అవుతుంది. అగైన్ లాస్ట్ టైం కూడా ఇది బాగా రీస్టాక్ అయింది కదా మేడం. ఇది ఐటమేనా, ఇది వేరేనా?
లేదు మేడం, అది వేరే డిజైన్. ఇది ప్లస్ సైజెస్ కోసం కొంచెం డిఫరెంట్ పీస్ తీసి తెచ్చాను.
ఓకే, డిఫరెంట్ గా తెప్పించారు. ఓకే
ఇది వచ్చేసి టిష్యూ ఫ్యాబ్రిక్. ఇదంతా మోతీ వర్క్ తో ఇచ్చాడు. ఫుల్ నెక్ అంతా వర్క్ ఇచ్చాడు.
ఓకే ఓకే ఇదంతా హ్యాండ్ మేడ్ మేడం, మళ్ళీ పోవడం కానీ వాషింగ్ చేస్తే అట్లా అంతా ఏం ఉండదు ఇదంతా కూడా.
దీనికి బెనారస్ దుప్పట్టా ఇచ్చాడు. హ్యాండ్ మేడ్, హ్యాండ్ మేడ్ ఏం లేదు. ఇది వివింగ్ మేడం, ప్రింట్ అయితే కాదు, వివింగ్.
సో మొత్తం థ్రెడ్ వీవింగ్ వచ్చింది. ఓకే, ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్ ఉంది madam.
Soft tissue madam, అస్సలు హెవీ లాగా అనిపించింది.
టిష్యూ అంటేనే భయపడతాము, అంటే కుచ్చుతుందేమో లేకపోతే ఇంకా లావు కనిపిస్తామేమో ఈ వర్క్ లో అనిపిస్తుంది లావుగా ఉన్న వాళ్ళకి. కానీ చాలా సాఫ్ట్ గా ఉంది ఫ్యాబ్రిక్. ఇలా చూడండి పక్క, అవును చూడండి టాప్ అయితే ఇలా ఉంటది.
ఫైవ్ ఎక్స్ఎల్ అంటే ఫైవ్ ఎక్స్ఎల్ పక్కా ఉంది.
మొత్తం అన్ని త్రీ పీసెస్ కుర్తా సెట్ అండి ఇది. Top, bottom, dupatta. So three pieces వస్తుంది.
Three piece వస్తుంది.
సో ఇలా చూడండి టాప్ అయితే ఇలా ఉంది. బాటమ్ వచ్చేటప్పటికి సేమ్ మనకు సెల్ఫ్ లో తీసేసుకున్నారు. బట్ ఫ్యాబ్రిక్ అయితే మాత్రం సూపర్ సాఫ్ట్ తీసుకున్నాడు. బాటమ్ కూడా మంచి ఫ్యాబ్రిక్ తీసుకున్నారు. లైక్ ఇలా చూడండి,
సాఫ్ట్ ఉంది క్లాత్ కూడా, సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
సిల్క్ ఫ్యాబ్రిక్ సాఫ్ట్ ఉంది. అట్ the same time కొద్దిగా షైనీ కూడా అవుతుంది మన పార్టీ వరకు మంచి ఎలిగెంట్ గా రావడానికి. ఇందులో ఇంకొక ప్లస్ పాయింట్ అంటే దుప్పటా మాత్రం ఖచ్చితంగా మీరు చూడాల్సిందే ఇది. ఒక్కసారి చూడండి. సో ఫస్ట్ వీడియో చూసిన వాళ్ళకి తెలిసే ఉంటుంది, లాస్ట్ ఎండింగ్ లో చూపించే దుప్పటా నేను. ఇప్పుడు కంటిన్యూషన్ అండి. సో బెనారసి దుప్పటా ఎంత రిచ్ గా ఉందంటే నిజంగానే Madam dupatta heavy fabric, దుప్పటా కోసమే కొనాలన్న ఫీలింగ్ కలుగుతుంది మేడం చూసే వాళ్ళకి అందరికీ కూడా.
చాలా బాగుంది. Heavy fabric madam, fabric కూడా చాలా హెవీగా ఉంది.
బేసిక్ గా నేను ఇలాంటి దానిపైన షిఫాన్ దుప్పటా అలా ఎక్స్పెక్ట్ చేశాను, బట్ ఈ కాంబినేషన్ అస్సలు ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయరు అనమాట, ఇంత రిచ్ లుక్ కాంబినేషన్. సో ఇంత రిచ్ లుక్ కానీ డిఫరెంట్ కాంబినేషన్స్ కానీ మనం కావాలంటే మాత్రం బామాస్ లోనే దొరుకుతాయండి. ఎందుకంటే ఎవ్రీ టైం మీకు తెలుసు బామాస్ లో ఎప్పటికప్పుడు డిఫరెంట్ కలెక్షన్ తీసుకొని వస్తూనే ఉంటారు. ఇలా చూడండి, శాంతి గారు వేసుకున్నారు కదా,
లెంత్ కూడా చాలా బాగుంటుందండి.
ఫుల్ లెంత్ ఉంది.
ఈ చున్నీని మనం దేని మీదకైనా కూడా యూస్ చేసుకోవచ్చు, అంత ఫ్యాబ్రిక్ కానీ హెవీ ఫ్యాబ్రిక్ ఇచ్చాడు. చాలా బాగుంది, బ్యూటిఫుల్ గా ఉంది.
సో ఫైనల్లీ ప్రైస్ అండి. సో ఇంత హెవీగా ఉంది, మంచిగా ఉంది, ఎంత బాగుంది డ్రెస్. కానీ బడ్జెట్ వచ్చేటప్పటికి ఎంత ఉంటుందో, రెండు వేల ఐదు వందలు మూడు వేలు ఉంటుంది. సో ఆ బడ్జెట్ లో మేము ప్రిపేర్ అయ్యి రాలేదు అనుకుంటున్నారేమో. Only sixteen ninety five rupees అని డిస్కౌంట్ పోను. ఎంఆర్పి వచ్చేటప్పటికి ఎయిటీన్ ఎయిటీ ఉంటుంది. ప్రతి దానిపైన డిస్కౌంట్ ఉంటుంది కాబట్టి ఆ discount sixteen ninety five rupees లో వచ్చేస్తుంది. త్రీ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ సైజెస్ వరకు అవైలబిలిటీలో ఉంటాయి. కావాల్సిన వాళ్ళు ఇట్టే బుక్ చేసుకోండి, ఎందుకంటే డిమాండింగ్ కలర్ కాంబినేషన్ ఇది, తొందరగా ఫాస్ట్ అయిపోతుంది, ఆ యొక్క మూవ్ అయిపోతుంది. సో వెంటనే బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఐటమ్ అండి, బ్యూటిఫుల్ కలెక్షన్. నాకు బాగా నచ్చేసింది ఈ డ్రెస్. ఒకసారి చూడండి ఫ్యాబ్రిక్ మేడం. ఫ్యాబ్రిక్ అసలు మీరు మస్లిన్ అని చెప్పారు ఇందాక, నాకు నిజంగా మస్లిన్ అనిపించలేదు. మస్లిన్ అంటే ప్రతి దానిపైన కొంచెం సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తే ఆ మస్లిన్ అని చెప్పేస్తున్నారు. ఇప్పుడు ఒక్కసారి చూడండి, ప్రీమియం మస్లిన్ మనకి ఎలా ఉంటదంటే లైట్ గా షైనింగ్, సాఫ్ట్ ఉంటుందండి. అసలు ఎంత బాగుంది చూడండి అసలు, సాఫ్ట్ గా నీట్ గా అయితే ఉంది డ్రెస్ వచ్చేటప్పటికి.
క్లాత్ చాలా సాఫ్ట్ ఉంటుంది,
ఇలా చూడండి, యోక్ పార్ట్ పైన కూడా మనకు ఈ విధంగా కంప్లీట్ గా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చేసి ఎంత డిఫరెంట్ గా డిజైన్ చేశారు మీరు చూడండి.
సింపుల్ గా ఇచ్చాడు నెక్ అంతా ఎంబ్రాయిడరీతో.
ఈసారి మీ పర్చేస్ సెలెక్షన్ అయితే సూపర్ ఉంది మేడం, నాకు బాగా నచ్చేసింది. ఒక్కసారి మంచిది తీసుకొచ్చారు.
మీడియం బడ్జెట్ లో మంచి మంచి డ్రెస్.
సో టాప్ ఒకసారి చూడండి, ఒకసారి కంప్లీట్ గా వెయిట్ లెస్ అయితే ఉంది. అండ్ ఎడ్జెస్ లో కూడా బార్డర్ చూడండి ఒకసారి, కంప్లీట్ గా ఎంబ్రాయిడరీ వర్క్ ఇలా డిఫరెంట్ గా ఇచ్చారు అబ్బా అసలు. ఇది నెట్ పైన మేడం, ఇది ఆర్గాంజా పైన ఇచ్చారు, చాలా బాగుంది అసలు.
ఆర్గంజా మీద ఇచ్చాడు.
సో బడ్జెట్ ఇది కాస్ట్ చెప్తే మాత్రం షాక్ అవుతారు. బిఫోర్ ఏంటంటే ఒకసారి దుప్పటా చూద్దాం, దుప్పటా చూస్తేనే కదా మనకు బాగా అర్థమయ్యేది. మేడం సెలెక్షన్ ఎవరిది మేడం?
మా వారిదండి,
సూపర్ బాగా చేశారండి. సో బామాసి కొన్ని ఏళ్ళ నుంచి బామాస్ బామా బామాస్ అవును నాకు తెలుసు, బాగా కొంటున్నాం వాళ్ళ దగ్గర, ఎక్కువ చిన్న కొన్ని ఇయర్స్ నుంచి వాళ్ళ దగ్గర కొన్నాము అని ఎందుకు చెప్పారా అనేది నాకు క్లారిటీగా రోజు రోజుకి తెలుస్తుంది ఇప్పుడు.
అన్ని ఆయనదే,
ఇలా చూడండి, సూపర్ బాగా సెలెక్ట్ చేశారు.
క్రెడిట్ అంతా మా వారిదేనండి.
దుప్పటా చూడండి, డిజిటల్ ప్రింట్ తో ఇట్లా సీక్వెన్స్ వర్క్ వచ్చేస్తుందండి, చాలా రిచ్ గా అయితే ఉంది.
ఇది కూడా smooth fabric.
Smooth fabric madam, బాగుంది ఇది. సో బాటమ్ అండి, సో బాటమ్ చూడండి ఒకసారి, బాటమ్ లో కూడా మనకు ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి. ఇలా చూడండి. సో ఈ వీడియో ఓన్లీ ప్లస్ సైజెస్ కండి, only plus sizes three X L నుంచి ఫైవ్ సిక్స్ ఎక్స్ఎల్ వరకు చూసే వాళ్ళు మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూస్తున్నారు. అండ్ ఇది డిస్కౌంట్ పోను అండి, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ పోను, సిక్స్టీన్ ట్వంటీ రూపీస్ మాత్రమే, సిక్స్టీన్ ట్వంటీ పదహారు వందల ఇరవై రూపాయలు మాత్రమే. అది దుప్పటా చూడండి ఒకసారి, మేడం వేర్ చేశారు, ఎంత రిచ్ లుక్ ఉందో చూడండి ఒకసారి. సీక్వెన్సీ రావడం వల్ల డిజిటల్ ప్రింట్ పైన లుక్ వైజ్ కూడా చాలా ఫ్యాన్సీ లుక్ ఉంది, at the same time rich look కూడా మీకు కనిపిస్తుందండి. సో వెంటనే బుక్ చేసుకోండి, సేమ్ ఇదే కలర్ లైక్ సిక్స్టీన్ ట్వంటీలో మీకు వచ్చేస్తుందండి.
ఇంకా
బై ఎనీ టూ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి, లోకల్ వాళ్ళైనా సరే నాన్ లోకల్ వాళ్ళైనా సరే. లోకల్ వాళ్ళైతే చాలా మంచిగా మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. సో ఫ్యాబ్రిక్ అన్ని కూడా క్లారిటీగా మీకు కళ్ళ కట్టినట్లు చూపిస్తున్నాము, వెంటనే మీరు బుక్ చేసుకోండి.
సో గైస్ నెక్స్ట్ కలెక్షన్ అండి. సో గైస్ ఫ్యాబ్రిక్ చూడండి ఒకసారి, రోమన్ సిల్క్ అండి. ఇదంతా కూడా రోమన్ సిల్క్ పైన ఈ విధంగా మనకు సీక్వెన్సీ అలాగే థ్రెడ్ వర్క్ ఇచ్చి హైలైట్ చేశారు. యోక్ పార్ట్ అంతా కూడా ఇలా ఉంది. సో ప్రైజెస్ ఇది కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్. అంటే మీకు అంటే ఎంత పార్టీ వేర్ డ్రెస్ అయినా సరే మీరు బిలో టూ థౌసండ్ రూపీస్ లోపే హ్యాపీ కొనుక్కోవచ్చు. దట్టు కూడా రెగ్యులర్ కాదండి, ప్లస్ సైజెస్ లో అండి. ప్లస్ సైజెస్ లో ఈ కాస్ట్ లో అనేది బెస్ట్ బడ్జెట్ అని చెప్పొచ్చు. సో బేసిక్ గా నేను ఇంకొకటి కూడా మెన్షన్ చేయాలనుకుంటున్నానండి. సో ప్లస్ సైజెస్ అనగానే మనకు ఇంకా తక్కువ దొరుకుతున్నాయి కదా వేదా గారు అంటే, అవి ఫ్యాబ్రిక్ వేరే వస్తుంది, ఆ డిజైన్స్ వేరే వస్తాయండి. మన ఈ టైప్ ఆఫ్ ప్రీమియం కలెక్షన్ లో మీకు ఈ బడ్జెట్ లో అంటే డెఫినెట్లీ డబల్ టైం వర్త్ అని చెప్పొచ్చు. ఒకసారి దుప్పటా కూడా చూడండి, అసలు ముందు మంచిగా లేస్ వర్క్ ఇలాగా మొత్తం మేడం వర్క్ అంతా వచ్చేసింది.
పెద్దగా ఇచ్చాడు మేడం. పెద్దగా ఇచ్చాడు మేడం చున్నీ కూడా.
సూపర్ అసలు టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఇచ్చేసారు. అలాగే మీకు ఫుల్ దుప్పటా అంతా కూడా ఈ విధంగా వర్క్ ఇచ్చారండి. సూపర్ సూపర్ డీసెంట్ ఉంది. అట్ the same time మనకు రిచ్ లుక్ కూడా కనిపిస్తుంది. ఇది కూడా సేమ్ ప్రైస్ లో వస్తుంది, సిక్స్టీన్ ట్వంటీలో వచ్చేస్తుంది. సో వెంటనే బుక్ చేసేయండి. త్రీ ఎక్స్ఎల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ వరకు అండి. సో నేను ఈ రోజే స్టాక్ వచ్చిందండి. మార్నింగ్ ఒక వీడియో చేస్తాం, ఈవినింగ్ ఒకటి తీస్తున్నాము. సో ఈ టైంలో ఏమవుతుంది అంటే వీడియో పెట్టిన ఒక వన్ డేలోనే ప్లస్ సైజెస్ బాగా డిమాండ్ ఉంది. దట్టు కూడా ఈ బడ్జెట్ లో పార్టీ వేర్ అనేది చాలా మంది సర్చ్ చేస్తుంటారు. సో I think మీకు నచ్చిన వెంటనే లేట్ అయితే చేయొద్దు, వెంటనే వచ్చి షాప్ చేసుకోండి. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. సో గైస్ నెక్స్ట్ కలెక్షన్ అండి. సో ఇది కూడా సిక్స్టీన్ ట్వంటీ బడ్జెట్ లోనే త్రీ ఎక్స్ఎల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ వరకు మేము అన్ని ప్లస్ సైజెస్ ఈ వీడియోలో. సో నెక్స్ట్ ఈ క్లాత్ చూస్తే రోమన్ సిల్క్ లోనే వచ్చేసింది. అగైన్ దీంట్లో నెక్ పార్ట్ ఒక్కసారి చూడండి, కలర్ మారుతుంది. అండ్ నెక్ పార్ట్ అనేది చాలా డిఫరెంట్ గా ఇచ్చారు. ఇలా ఒక యూ షేప్ కటింగ్ తీసుకొచ్చేసాడు, ఇలా ఓపెన్ కటింగ్ ఇచ్చాడు. బాగా వచ్చింది కంప్లీట్ గా embroidery work, embroidery మొత్తం ఎంబ్రాయిడరీ మేడం.
Thread embroidery,
ఇది చాలా బాగా వచ్చింది. అండ్ టాప్ మొత్తం కూడా మీకు ఈ విధంగా మీకు చిన్న చిన్న బుటాస్ రూపంలో ఇట్లా వర్క్ అయితే వచ్చేసి ఉంది. ఇవన్నీ కూడా విత్ లైనింగ్ అండి, ఇలా లైనింగ్ తో వస్తుంది. నేను ఇంకొకటి అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఇలాంటి రోమన్ సిల్క్ తీసుకొచ్చినప్పుడు లైనింగ్ అనేది పాలిస్టర్ చేస్తారండి. నేను చాలా సార్లు చూసాను. సో ఇది కానీ కంప్లీట్ గా మనకు కాటన్ లైనింగ్ ఇచ్చారు.
cotton lining.
దీనివల్ల మనకు ఇంకా సాఫ్ట్ గా ఉంటుంది, ఇబ్బంది ఉండదు. రోమన్ సిల్క్ లో కొంచెం కంఫర్ట్ ఉండదు అనుకున్న వాళ్ళకి కాటన్ లైనింగ్ ఉండడం వల్ల మోర్ కంఫర్ట్ అనేది ఉంటుందండి. సో చూడండి, ఇది వచ్చి సైజ్ మీరు చూసుకుంటే ఇది ఎంత madam, five X four X కానీ చూడండి విత్ చూడండి, ఒక ఎగ్జాక్ట్ గా మనం ఏదైతే సైజెస్ మెన్షన్ చేస్తారో అదే సైజెస్ ఉంటాయి. అన్ సైజెస్ అయితే రాదు. మీరు ట్రయల్ ఇక్కడ ట్రయల్ రూమ్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి ట్రై చేసి తీసుకోవచ్చు. అప్ టు సిక్స్ ఎక్స్ వరకు ఉన్నాయి సైజెస్ వచ్చేటప్పటికి. దుప్పట అసలు ఏంటి మేడం, ఒక్కొక్క దుప్పట ఒక్కొక్క లా ఉంది అసలు. ఒక్కసారి చూడండి, Roman silk fabric అయితే డిజైన్ చూడండి ఒకసారి, కట్ వర్క్ తో ఎంబ్రాయిడరీ.
ఇది కూడా Roman silk ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చి
ఇక్కడ చూడండి ఒక టైప్ ఆఫ్ సీక్వెన్స్ ఇచ్చేసాడు. ఆ ఎడ్జ్ లో చూసుకుంటే మొత్తం వర్క్ ఇచ్చాడు. సూపర్ ఉన్నాయి మేడం అసలు. చూడండి ఎంత బాగుందో. నేను మిస్ అయిపోయా అంటే ఎప్పుడైతే లావ్ అయ్యేటప్పటికి సైజెస్ మారుతూ అయ్యేటప్పటికి అప్పట్లో వేసే డ్రెస్సులు నేను వేయలేకపోయానే అనే థాట్ ఉండిపోతుంది మన మైండ్ లో. బేసిక్ గా కొంచెం ఒబేస్ ఉన్న వాళ్ళు కానీ కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకి కానీ అలాంటి మైండ్ లోనే తీసేసేయండి. హ్యాపీగా మన డ్రెస్ ని నచ్చిన విధంగా మనము ప్రిఫర్ చేసి తీసుకోవచ్చు. సో అలాంటి ఆప్షన్స్ ఇక్కడ బోల్డ్ అని అయితే ఉన్నాయి ప్లస్ సైజెస్ వాళ్ళ కోసం.
ఇలా ఉంటదండి అవుట్ఫిట్ వచ్చేటప్పటికి చూస్తే సెల్ఫ్ లో అండ్ బాటమ్ కూడా సెల్ఫ్ ఉంటుంది. ఇప్పుడు సెల్ఫ్ అనేది ట్రెండింగ్ ఉంది. సో సిక్స్టీన్ ట్వంటీ అండి ప్రైస్. ఇంకొకసారి త్రీ టు సిక్స్ ఎక్స్ వరకు సైజెస్ ఉంటాయి. ఓకే, సో గైస్ నెక్స్ట్ అండి, ఈ డ్రెస్ వచ్చేటప్పటికి మనకు సెవెన్ ఎక్స్ఎల్ వరకు ఉందండి ఈ డ్రెస్ ఒక్కటే. సో బేసిక్ గా రిమైనింగ్ ఇంతవరకు చూపించడం అన్ని కూడా సిక్స్ ఎక్స్ఎల్ వరకు. ఇది ఒక్కటి సెవెన్ ఎక్స్ఎల్ స్పెషల్ డ్రెస్ అండి. సో ఇందులో ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే డిజిటల్ ప్రింట్స్ రావడం వల్ల మీకు ఫ్యాబ్రిక్ అనేది కొంచెం డిఫరెంట్ కనిపిస్తుంది. కానీ సో రెగ్యులర్ గా ఇంతవరకు మనం కంప్లీట్ గా పార్టీ వేర్ చూపించేస్తాం. అంటే నెక్ పార్ట్ లో మనకు హెవీగా జర్దోసి వర్క్ అలా చూపించాము. ఈ వరకు రెగ్యులర్ బేసిస్ లో కానీ అండ్ సింపుల్ పార్టీ వేర్ కూడా టూ టైమ్స్ లో మనం లైక్ టూ టైప్స్ లో మనము ఈ డ్రెస్ అనేది యూజ్ చేసుకో రఫ్ యూజ్ చేసుకోవచ్చు.
రఫ్ యూస్ చేసుకోవచ్చు, డైలీ వేర్ గా యూస్ చేసుకోవచ్చు, వాషింగ్ మిషన్ వేయచ్చు.
అవును, ఉమ్,
మెయిన్ ఈ డ్రెస్ కంఫర్టబుల్ బాగుంటుంది.
బాగుంటది. సో ఇలా చూడండి, టాప్ అంతా కూడా ఇలా డిజిటల్ ప్రింట్ లో వచ్చేస్తుంది. దుప్పటా వచ్చేటప్పటికి ఆపోజిట్ తీసేసుకున్నారు.
దీని ప్యాంట్స్ చాలా పెద్దగా వస్తాయి మేడం.
ఉమ్,
అసలు మెయిన్ ప్లస్ సైజెస్ లో ఇంత పెద్ద ప్యాంట్ చాలా తక్కువ వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అసలు ప్యాంట్ చూడండి విడ్త్, ఇది చేసినప్పుడు కూడా
ఫ్యాబ్రిక్ ఏది మేడం ఎంత బాగుంది అసలు ప్యాంట్ అది.
చాలా heavy double fabric ఇచ్చాడు,
double fabric lining వేసారు దీనికి చూడండి, లైనింగ్ ఇచ్చాడు, ఫుల్ పెడుతుంది.
ఫోర్ ఎక్స్ఎల్ లైన్ చాలా పెద్దగా ఉంటుంది,
అవును, అంటే బేసిక్ గా అదే చూస్తాం ప్లస్ సైజ్ వాళ్ళకి ప్యాంట్ కరెక్ట్ గా వచ్చిందా లేదా అని చెప్పేసి.
అందుకోసమే చూ
చూడండి ఎంత బాగుందో, ఫ్రీగా ఉందండి. హెవీ ఫ్యాబ్రిక్ ఇచ్చి చేయించారు ఇది. యాక్చువల్లీ సెవెన్ ఎక్స్ఎల్ వరకు ఇందులో సైజెస్ అయితే ఉన్నాయి. దీంట్లో మనకు టూ కలర్స్ కూడా వస్తాయి. ఇప్పుడు మీరు మేడం చూపించింది ఒకటి, అలాగే ఈ కాంబినేషన్ చూడండి, ఇలాగా చూడండి ఈ కాంబినేషన్ లో ఒకటి వస్తుందండి. ప్రైస్ వచ్చేటప్పటికి fifteen fifty after discount. Dupatta వచ్చేసి ఆపోజిట్ లైక్ బాటమ్ ఏది వస్తుందో అలా దుప్పటా తీసుకున్నారు విత్ సీక్వెన్సీతో ఇలా ఉంటదండి.
సీక్వెన్సీ వర్క్, కట్ వర్క్ కూడా వచ్చింది లైట్ గా.
ఉమ్, ఇలా దుప్పటా వచ్చేసి ఇలా ఉంటుంది. ఓన్లీ ఫిఫ్టీన్ ఫిఫ్టీ బడ్జెట్ లో ఫిఫ్టీన్ ఫిఫ్టీలో సూపర్ డ్రెస్ ఇదైతే. సో మీరు ఇందులో టూ కలర్స్ ఉన్నాయి కాబట్టి నచ్చిన కలర్ వెంటనే బుక్ చేసేసేయండి. సో నెక్స్ట్ అండి, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం శాంతి గారు. ఒక్కొక్కటి ఒక రేంజ్ లో అయితే ఉన్నాయి. నెక్స్ట్ వెయిట్ చేస్తున్నాం, నెక్స్ట్ ఏ చూపించబోతున్నారు మీరు ఏంటనేది. సో నెక్స్ట్ అండి, అగైన్ మళ్ళీ సింపుల్ పార్టీ వేర్ చూపిస్తున్నాను. ఇది కూడా అగైన్ త్రీ టు సిక్స్ లో సైజెస్ దొరుకుతాయి. ఒక్కసారి రండి దగ్గర రండి నవీన్ గారు, ఇక్కడ చూడండి ఈ ఒక పార్ట్ అంతా కూడా మీకు ఇందులో ఎన్ని స్పె- ఈ వర్క్ లోనే ఎంత డిఫరెన్స్ డిఫరెన్స్ చూపించారని మీరు చూడొచ్చండి.
క్యాట్లాగ్
ఇలా చూడండి, ఇలా డిజిటల్ అంటే దుప్పటాకి ఏదైతే వచ్చిందో ఆ డిజిటల్ మీద తీసుకొని దానిపైన సీక్వెన్స్ ఇచ్చారు. అలాగే మీకు ఇలా స్ప్రింగ్ వర్క్ ఇచ్చాడు, కాంతా థ్రెడ్స్ ఇచ్చేసి స్ప్రింగ్ వర్క్ ఇచ్చారు. అగైన్ మళ్ళీ జర్దోజీ వర్క్ ఎంత డీటెయిల్ గా ఇచ్చాడు అనేది మీరు చూడొచ్చు అనమాట ఇది. సో ప్రైస్ వచ్చేసి two thousand two hundred rupees, discount పోని మీకు చెప్తాను. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి సో సూపర్ గా ఉంది. నైన్టీన్ ఎయిటీలో ఆఫ్టర్ డిస్కౌంట్ నైన్టీన్ ఎయిటీకి వచ్చేస్తుంది.
నైన్టీన్ ఎయిటీ
ఫ్యాబ్రిక్ మేడం చాలా సాఫ్ట్ ఉంది అసలు, సూపర్ ఉంది.
చాలా బాగుంటుంది.
విత్ లైనింగ్ వస్తుంది. టాప్ ఇలాగా, దుప్పటా వచ్చేటప్పటికి Banarasi border digital print లో వస్తుంది.
digital dupatta,
ఇలా చూడండి మేడం చూపిస్తున్నారు.
చున్నీ కూడా చాలా పెద్దగా ఇచ్చాడు.
ఉమ్, చాలా బాగా వచ్చింది చూడండి. ఫుల్ లెంతీగా అండ్ లెంతీ బాగుంటుందండి.
కలరే మంచి బా మంచి కలర్.
మీరు సింగిల్ లైక్ వన్ ఇలా మేడం వేసుకున్నట్లు వన్ సైడ్ వేసుకోవాలన్నా టూ సైడ్స్ వేసుకోవాలన్నా కూడా మీకు కంఫర్ట్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి. ఇలా చూడండి మొత్తం డిజిటల్ ప్రింట్, బార్డర్ వచ్చేటప్పటికి బెనారసీ బార్డర్ ఇచ్చాడు. సూపర్ ఉంది. నైన్టీన్ ఎయిటీ రూపీస్. కలర్ వచ్చేటప్పటికి కూడా మీకు హైలైట్ కలర్, బాగా ట్రెండింగ్ ఉన్న కలర్ ఇది. ఎవరు ఇప్పుడు ప్రతి ఒక్కరు ఈ కలర్ ని ఇష్టపడుతున్నారు మేడం బాగా.
ఈ కలర్ మీద వర్క్ కూడా చాలా హైలైట్ కనిపిస్తా, చాలా బాగుంది.
వర్క్ కూడా హైలైట్ కనిపిస్తుంది. సో చూడండి ఇలా ఉంటది.
మంచి పార్టీ వేర్ కి చాలా బాగుంది, మీడియం బడ్జెట్.
అవును, ఇలా చూడండి, నైన్టీన్ ఎయిటీ రూపీస్ లో ఈ విధంగా అవుట్పుట్ ఉంటుంది. సో మీకు చూస్తే త్రీ ఎక్స్ఎల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ వరకు ఉన్నా కాబట్టి మీ సైజ్ అనేది ఎగ్జాక్ట్ గా ఉంటుందండి. మీకు ఎగ్జాక్ట్ గా నాకు ఫోర్ కావాలంటే ఖచ్చితంగా ఫోరే తీసుకోండి, ఎందుకంటే పర్ఫెక్ట్ గా ఉంటాయి సైజెస్ అనేది, ఫిట్టింగ్ అయితే నీట్ గా ఉంటుంది. సో మీరు డైరెక్ట్ గా మాల్కి వచ్చారనుకోండి, ఇక్కడికి వచ్చి చూసుకొని హ్యాపీగా ట్రయల్ చేసి తీసుకుంటే ఇంకా ఆరామ్సే బుక్ చే లైక్ తీసుకోవచ్చు. సో ఆర్ఎల్స్ ఆన్లైన్ వాళ్ళు కూడా నీట్ గా సైజ్ చార్ట్ అనేది కనుక్కొని మేడం రిప్లై ఇస్తారు వాట్సాప్ లో. సైజ్ చార్ట్ కనుక్కొని నీట్ గా బుక్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి గైస్. నెక్స్ట్ కలెక్షన్ ఇది కూడా మనకు ఆర్ లైక్ ఇందాక మీరు చెప్పినట్లు మస్లిన్ ఫ్యాబ్రిక్ కదా మేడం ఇది కూడా.
అవును madam.
So muslin fabric with digital print అండి. సో ప్రింట్స్ అనేది ప్రతిదీ కూడా న్యూగా ఉన్నాయి, మీరు అబ్జర్వ్ చేయొచ్చు కావాలంటే. ఈ ప్రింట్ అనేది లైట్ గా మీకు షైనింగ్ కూడా కనిపిస్తుంది చూడండి. టాప్ వచ్చేటప్పటికి యోక్ పార్ట్ అంతా కూడా ఈ విధంగా స్ప్రింగ్ వర్క్ వచ్చేసి ఉంటుంది మనకు. అండ్ చూడండి, సింపుల్ సూపర్ ఉంది. ఇది ఇందాక మనం మీరేం చెప్పినట్టు రఫ్ యూజ్ కానీ లేకపోతే డైలీ వేర్ పర్పస్ లో కూడా యూజ్ చేయొచ్చు.
వాషింగ్ మిషన్ వేసుకోవచ్చు మేడం.
వేసుకో ఫిఫ్టీన్ ఎయిటీ రూపీస్ అండి, డిస్కౌంట్ పోను ఫిఫ్టీన్ ఎయిటీ. ఇలా టాప్ ఇలా వస్తుంది, స్ట్రైట్ కట్ వచ్చేసి. అండ్ బాటమ్ దుప్పటా అయితే చూపిస్తారు చూడండి మేడం, మీకు ఇలాగా సెల్ఫ్ లోనే వచ్చేసింది. బాటమ్ విత్ లైనింగ్ వస్తుంది అండి, బాటమ్ లో విత్ లైనింగ్ వస్తుంది. హెవీగా ఉంది ఫ్యాబ్రిక్. దుప్పటా వచ్చేటప్పటికి ఇలా ఉంది చూడండి.
చాలా హెవీ సీక్వెన్సీ వర్క్. ఇందాక బ్లాక్ దుపట్టా ఎట్లా వచ్చింది,
సో అక్కడక్కడ బుటాస్ ఇచ్చేసి సీక్వెన్స్ వర్క్ ఇచ్చాడు. వావ్, సూపర్, సింప్లీ సూపర్ అండి ఇది.
కట్ వర్క్ ఇచ్చాడు.
కట్ వర్క్, కట్ బార్డర్ పైన సీక్వెన్సీ వర్క్, అలాగే దుప్పటా అంతా కూడా మనకి ఈ విధంగా సీక్వెన్స్ ఇచ్చాడు అనమాట ఇలాగా. ఫిఫ్టీన్ ఎయిటీ అండి. సో అగైన్ సైజెస్ అన్ని ఈ వీడియోలో అన్ని ప్లస్ సైజ్ వాళ్ళ కోసం చూపిస్తున్నానండి. సో ఎప్పుడు కూడా అవి ఇవి మిక్స్ చేసినప్పుడు కన్ఫ్యూజ్ అయిపోతుంది, లేకపోతే ప్లస్ సైజ్ ఎప్పుడు వస్తాయా అని వెయిట్ చేయాల్సి వస్తుంది. కానీ ఈ వీడియో కంప్లీట్ గా ఫర్ ప్లస్ సైజ్ వాళ్ళ కోసం మాత్రం డెడికేట్ చేశాను. అది కూడా అలాంటి ఇలాంటి కలెక్షన్ కాదు. మీకు వీడియో చూస్తుంటే సూపర్ సూపర్ గా ఉన్నాయి, బడ్జెట్లు అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ లెక్క ఇంకొక డిజైన్ ఉంది, అది కూడా చూపిస్తాను, తర్వాత మాట్లాడుకుందాం మనం ప్రశాంతంగా. సో గైస్ నెక్స్ట్ అండి, ఈ వీడియోలో లాస్ట్ కలెక్షన్ చూపించబోతాను. ఈ వీడియోలో అని చెప్తున్నాను, ఇంకా బోల్డ్ అని అయితే ఉన్నాయి. సో ఫస్ట్ ఇక్కడ చూద్దామండి. సో ఇలా చూడండి, ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి అగైన్ ఇది shimmer fabric or else tissue madam? ఇది tissue shimmer మిక్స్ అయింది.
tissue plus shimmer రెండు మిక్సింగ్ ఉంది,
ఎంత సాఫ్ట్ ఉంది అసలు, సాఫ్ట్ ఉంది, సేమ్ టైం షైనింగ్ కూడా ఉంది.
షైనింగ్ ఉంది.
ఈ వర్క్ చూడండి, మీ వర్క్ అబ్జర్వ్ చేస్తే ఎంత డీటెయిల్ గా వర్క్ అనేది ఇచ్చారు చూడండి.
ఇది లవంగం కుట్టు ఇట్లా అన్ని ఫీలింగ్ వర్క్ ఇచ్చాడు మేడం అన్ని. చాలా బాగుంది, నీట్గా ఉంది work.
నీట్ గా ఇచ్చాడు మనం వర్క్ అనేది, అంటే అన్ఫినిష్ అంటాం, ఫినిష్ గా ఇచ్చాడు అనమాట మొత్తం అంతా కూడా. సో దీనికి ఫస్ట్ టాప్ వదిలేండి అబ్బా, ఫస్ట్ మళ్ళీ చూద్దాము నిదానంగా. ఇది చూడాలి అసలు డ్రెస్ ఓపెన్ చేసిన వెంటనే నాకు బాగా నచ్చేసింది దుప్పటా అండి, pure muslin silk.
Pure muslin silk Banarasi dupatta,
ఇలా చూడండి బెనారసి దుప్పటా
చాలా స్మూత్.
మేడం, ఎంత బాగుంది చూడండి మేడం అసలు దుప్పటా ఎంత ఫీల్ ఉంది, టచ్ ఇట్లా టచ్ చేస్తుంటే మంచి ఫీల్ వస్తుంది. ఇలా చూడండి టాప్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. ఇలా చూడండి మేడంకి పెడతాను చూద్దాం డ్రెస్ పైన చూడండి. వావ్, సూపర్ అండి, సింప్లీ సూపర్, క్లాసీగా ఉంది, అలాగే రిచ్ లుక్ కూడా ఉంది.
బార్డర్ కూడా సింపుల్ గా ఇచ్చాడు.
నిజంగానే సూపర్ ఉన్నాయి. ప్రతి కలెక్షన్ కూడా చాలా బాగా వచ్చాయండి, డిజైన్స్ కానీ అండ్ ఫ్యాబ్రిక్ లో కానీ. ఇ- ఇవన్నీ తర్వాత కూడా బడ్జెట్ వైజ్ చూసుకుంటే కూడా మనకు సెవెంటీన్ నైన్టీ రూపీస్ లో ఇంత అందమైన డ్రెస్ అయితే వచ్చేస్తుందండి, త్రీ నుంచి సిక్స్ వరకు. ఇదే ఇవాళ మనం చూపించే ప్లస్ సైజెస్ లో కలెక్షన్ అంతా కూడా. ప్రతిదీ నీట్ గా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసాము. ఎందుకు అంటే ఆన్లైన్ చెప్పాం కదా లోకల్ వాళ్ళకి కూడా. సో మీరు ఇంట్లో కూర్చొని హ్యాపీగా, అంటే టైం వేస్ట్ లేకోకుండా, లేకపోతే వాళ్ళు మా ఆయన రాలేదు, మా తమ్ముడు రాలేదు పిలుచుకోవడానికి, అలా ఇట్లా టెన్షన్స్ ఏం లేకుండా మీరు హ్యాపీగా నచ్చిన డ్రెస్ మీరు మొబైల్లో చూసి బుక్ చేసుకోవచ్చు. బై ఎనీ టూ అనేది మీకు లోకల్ వాళ్ళకు కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, యూటిలైజ్ చేసుకోండి. పేమెంట్ అనేది ముందే పే చేయాల్సి వస్తుందండి. సో పక్కా మీకు పంపిస్తారండి. సో నెక్స్ట్ ఆన్లైన్ వాళ్ళకు కూడా మీకు buy any two free shipping అండి. సో ఇంకెందుకంటే ఆలస్యం, వచ్చి చక్కగా షాప్ చేసుకోండి, మంచి మంచి డ్రెస్సెస్ బడ్జెట్ లో తీసుకెళ్ళండి. మీ పండగని డబుల్ టైం రెట్టింపు ఉత్సాహంతో సెలబ్రేట్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా రెఫర్ చేయండి, ఎందుకంటే సూపర్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. దట్టు కూడా ఎం నుంచి టూ ఎక్స్ఎల్ వరకు అయితే నేను లైక్ ఇంతగా చెప్పనేమో, ఎందుకంటే ఎక్కడైనా మీ కంఫర్టబుల్ ఏరియాని బట్టి మీరు తీసుకోమని చెప్తానేమో. కానీ ఇవి మాత్రం ప్లస్ సైజెస్ మనకు చాలా తక్కువ దొరుకుతాయి మార్కెట్ లో. దట్టు ఈ type of party wear collection లో ఎక్కడ వెతికే అవసరం లేకుండా డైరెక్ట్ గా సీదా సాయిరామ్ సిక్స్త్ క్రాస్ బామాస్. Thank you.
Medium budget లో ప్లస్ సైజెస్.
బాగా ఓకే, మరి ఇంకొక బా- ఇంకొక కలెక్షన్స్ మళ్ళీ కలుస్తాం. అంతవరకు మమ్మల్ని బాగా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much guys, bye bye.